సతీ సాగనం గురించి హిందూ గ్రంథాల్లో ఎక్కడెక్కడ ఉంది, రామాయణంలోనే స్కంద శారద మరి బ్రహ్మ పురాణము ఇవన్నీ అధ్యాయాలు ఉన్నాయి. చూడండి ప్రతి ఒక్కరు. సతీ సాగనాన్ని భర్త చేస్తే భార్యను కూడా వెనక తోలుకొచ్చి అగ్గిలోకి నిప్పు పెడితే, ఎందుకంటే ఆమెతో భర్తతో పాటు భార్య కూడా అగ్గిలో కాలిస్తే స్వర్గం లభిస్తుందని ఉన్నాయి. ఈ గ్రంథాల రెఫరెన్స్ ఉన్నాయి చూడండి, ఈ యొక్క గ్రంథాల్లో ఉన్నాయి. సతీ సాగనం గురించి సపోర్ట్ చేసిన గ్రంథాలు, భర్త చేస్తే భార్య చితి మీద ఉండి కాలిపోవాలి, ఇద్దరు చనిపోతే మోక్షం అని గ్రంథాల రెఫరెన్స్ అధ్యాయాలు ఉన్నాయి చూడండి. వాల్మీకి రామాయణము, మహాభారతము, శివపురాణము, విష్ణు పురాణము ఇవన్నీ ఉన్నాయి. ఈ ఫోటోలో ఉన్నారు చూడండి. ఆనాడు భర్త చేస్తే భార్య కూడా చితిలోనికి కాల్చేసేవారు, బలవంతంగా తప్పులు కొట్టేవాళ్ళు. ఇది ధర్మం అంట, సతీ సనాతన ధర్మం. చూడండి పిల్లరా, దీన్ని రూపుమాపాడు విలియం కేరీ, రాజా రామ్మోహన్ రావు, బ్రహ్మ సమాజ స్థాపకుడు. వారి పుణ్యం చేశారు మనకి. కాబట్టి ఈ రెఫరెన్స్ చూడండి, ఒకసారి వీడియో చూడండి, వీడియో కూడా చూపిస్తాను చూడండి. ఇది ఎంత మూఢభక్తి అంటే అంత. దీన్ని ఎంతో రూపుమాపినారు రాజా రామ్మోహన్ రావు మరి విలియం కేరీ. కాబట్టి ఒకసారి వీడియో చూడండి. ఇన్ని రెఫరెన్స్లు గ్రంథాల్లో ఇట్లా రాసుకుంటే ఎంత విచారకరం చూడండి. ఇట్లా దీన్ని ఖండించాలి ప్రతి ఒక్కరు, ఇట్లా రాయకూడదు, రాపించకూడదు, ఇటువంటి గ్రంథాలు తీసిపారేయాలి. కాబట్టి ఒకసారి అప్పుడు కాలంలో జరిగినవి మీకు చూపిస్తున్నాను చూడండి.
सती माता की, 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 सती माता की।
ఇటువంటి వీడియోలు, ఇటువంటి భర్త చేస్తే భార్య ఈరోజు పెళ్లి చేసుకున్నాడు అని చెప్పిన సిద్ధాంతాలు విలియం కేరీ, రాజా రామ్మోహన్ రావు. చూశారు కదా వీడియో ఎంత విచారకరం. బలంతకాలం కట్టెలతో కొట్టి సచ్చిన శవం పైన బతికిన భార్యను కూడా దాని మీద దహనం చేస్తే వాళ్ళ ధర్మం అన్ని గ్రంథాల్లో రాసినారు. ఇట్లా ఎంత విచారకరం, బాధాకరం. ఈ మూఢనమ్మకాన్ని రూపుమాపిన వాడు దమ్మున్న మునగాడు రాజా రామ్మోహన్ రావు. కాబట్టి బ్రహ్మ సమాజ వ్యవస్థాపకుడు.
ఇటువంటి చాలా మూఢనమ్మకాలు ఉన్నాయి. వీటిని రూపుమాపాలి మనము. కాబట్టి భర్త చేస్తే భార్య కట్టెలతో కొట్టి అదం పెట్టి ఏ విధంగా చూశారు వీడియో కదా, చాలా బాధాకరం. ఆమె కష్టాల్లో బాధల్లో ఉంటుంది. మరి ఆమెని కృంగతీసి మరి లాస్ట్కి అగ్గిలో కాల్చడం ఏమి చాలా క్రూరత్వం ఇది. కాబట్టి ఇటువంటి గ్రంథాల్లో ఏ గ్రంథాల్లో ఉన్నవన్నీ రెఫరెన్స్లు ఇచ్చినాను. కాబట్టి ఇటువంటి గ్రంథాలని మనం కొనుక్కోకూడదు. ఇటువంటి గ్రంథాలు దైవ గ్రంథాలు అనడానికి ఆస్కారం ఉందా లేదో ఒకసారి చూడండి. రెఫరెన్స్ ఇచ్చినాను, మీకు చూడండి. రామాయణము, విష్ణు పురాణము, రామాయణం, వాల్మీకి రామాయణము, మహాభారతం అన్నీ ఇవి చదవండి, మీకు అర్థమవుతున్నాయి. కాబట్టి ఇది మూఢనమ్మకాలు. సతీ సాగన అంతమొందించిన వ్యక్తి రాజారామోహన్ రావు, విలియం కేరే. కాబట్టి కళ్ళు తెరవండి, మానవత్వాలుగా ఉండండి. బ్రతికి సాధించారు కానీ సచ్చి సాధించేదేమి. కాబట్టి ఆత్మహత్య చాలా ప్రమాదకరం. ఇటువంటి సందేహాలకు 9704317519కి ఫోన్ చేయండి.
చాలా సంవత్సరాల పాటు సహగమనాలు జరుగుతూనే ఉన్నాయి. అంతెందుకు, ఇప్పుడు కూడా అడపాదడపా జరుగుతూనే ఉన్నాయి. ఆ రోజుల్లో రాజా రామ్మోహన్ రాయ్ గారి ప్రాణాలకు సైతం ముప్పు ఉండేది. సాహసోపేతమైన మత దృక్పథాన్ని అవలంబించినందుకు ఆయన జీవితకాలమంతా అనేక కష్టనష్టాలు పొందాడు. విగ్రహారాధనని ఖండించినందుకు, క్రైస్తవ ఇస్లాం మతాలకు తాత్వికపరమైన ప్రశంసలు ఇచ్చినందుకు హిందూ ఛాందసులందరూ ఆయన సాంఘికంగా వెలివేశారు. ఆయనకి వ్యతిరేకంగా ఆయన తల్లి కూడా ఆ బహిష్కరణోద్యమంలో నిలబడింది. పాషాండుడని, కులభ్రష్టుడని సంఘం ఆయన మీద ముద్ర వేసింది. అంతేకాకుండా 1857 సిపాయి తిరుగుబాటు జరగడానికి గల కారణాల్లో సతీ సహగమనం నిషేధం కూడా ఒకటి. తిరుగుబాటు చేసిన నాయకులు అధికారికంగా ఒక పత్రాన్ని విడుదల చేశారు. అందులో వాళ్ళు ఎందుకు తిరుగుబాటు చేశారో కారణాలను వివరించారు. ఆ కారణాల్లో ఒక కారణం ఏంటంటే, చనిపోయిన భర్త చితి మీద పడి సహగమనం చేయడం మా సనాతన ధర్మమని, ఇంగ్లీష్ వాళ్ళు దానికి భంగం కలిగించారని, అందుకే తిరుగుబాటు చేశామని వారు సెలవిచ్చారు. అంటే ఈ లెక్కన ఆనాడు వాళ్ళు గెలిచిండుంటే సతీ సహగమనాన్ని తిరిగి పునరుద్ధరించేవారని స్పష్టంగా తెలుస్తుంది. ఈ విషయాలన్నీ సీనియర్ జర్నలిస్ట్ అయిన మూర్తి గారికి తెలియదనుకోవాలా, లేక తెలిసినా కూడా కావాలని ఆర్ఎస్ఎస్ మనువాదుల భావజాలాన్ని, ఆర్ఎస్ఎస్ ఫ్యాక్టరీలో తయారవుతున్న నకిలీ చరిత్రను ప్రజల్లో వ్యాప్తి చేసే కుట్ర ఏమైనా జరుగుతుందా? ఏది ఏమైనప్పటికీ మీడియా వారు నిష్పక్షపాతంగా, నిజాయితీగా వ్యవహరిస్తే అందరికీ బాగుంటుంది. వారి మీద మాకు
ఉన్నన్నాళ్ళు శాంతి లేదు, పోయేనాడు ఏమి రాదు, యాతన ఎందుకురా జీవా, వేదన ఎందుకురా జీవా.